హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Sowji Jayaram YouTube channel. ఈరోజు ఒక మంచి స్వీట్ రెసిపీని మళ్ళీ మీ ముందు తీసుకొచ్చానండి. అదేనండి సగ్గుబియ్యం సేమియా పాయసం. శరీరానికి ఎంతో చలువ చేసే కమ్మ కమ్మని సగ్గుబియ్యం సేమియా పాయసం చిక్కబడకుండా మనకి పల్చగా ఉండేలాగా చాలా టేస్టీగా చాలా ఈజీ ప్రాసెస్లో చూపిస్తానండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. కమ్మ కమ్మని సగ్గుబియ్యం సేమియా పాయసం ఎలా చేసుకోవాలో చూసేద్దామా? వచ్చేయండి. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకోవాలండి. ప్యాన్ కొంచెం వేడవ్వాలి. తర్వాత మనం ఏ కప్పు అయితే మెజర్మెంట్ తీసుకుంటున్నామో, గ్లాస్ కానీ బౌల్ కానీ, దాంతో 2 గ్లాసులు ఆర్ 2 బౌల్స్, 2 కప్పులు వాటర్ అయితే తీసుకోవాలండి. అవి మంచిగా బబుల్స్ వచ్చేలాగా కొంచెం మరిగించాలి. మంచిగా మరగాలండి. అవి బబుల్స్ వచ్చే వరకు కొంచెం మరుగుతూ ఉండాలి. అప్పుడు ముందుగా నేను సగ్గుబియ్యాన్ని ఒక గ్లాస్ సగ్గుబియ్యం నేను ముందుగా నానబెట్టుకున్నానండి. అవి వేసేసుకుంటాను. చూసారు కదా, ఒక గ్లాస్ కానీ బౌల్, మనం ఏ మెజర్మెంట్ పెట్టుకుంటే అది. నేనైతే గ్లాస్ తీసుకున్నాను. అవి ముందుగా ఎందుకు నానబెట్టుకున్నానంటే అండి, త్వరగా మనకి కుక్ అవుతుంది, ఎక్కువ టైం తీసుకోదు. అందుకని నేను ముందుగా నానబెట్టుకున్నాను. లేదు అంటే మనకి చాలా టైం ఉడుకుతూ ఉంటుంది, వాటర్ ఇనికిపోతూ ఉంటాయి. సో అందుకని మనం ముందుగా అలా నానబెట్టుకుంటే చాలా ఫాస్ట్గా కుక్ అయిపోతుంది. చూసారు కదా, జస్ట్ అలా 3-4 మినిట్స్లోనే సగ్గుబియ్యం కుక్ అవుతుందండి. అలా మనం ఒక హాఫ్ అన్ అవర్ ముందే సగ్గుబియ్యం నానబెట్టుకుంటే ఇలా ఉడుకుతుంది కదండి. పక్కన నేను ఇంకో ప్యాన్ పెట్టుకొని ఒక హాఫ్ స్పూన్ నెయ్యి వేసుకున్నానండి. ఒక హాఫ్ గ్లాస్ సేమియా తీసుకున్నాను. సేమియాని మంచిగా దోరగా వేయించుకోవాలండి, మాడిపోకుండా. కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. చూసారు కదా, ఇలా వేయించుకున్న తర్వాత మనకి పక్కన ఇంకో స్టవ్ మీద మనకి సేమియా కుక్ అవుతుంది, సారీ సగ్గుబియ్యం కుక్ అవుతూ ఉంది కదా. ఇప్పుడు మనం ఇవి వేయించుకొని దాంట్లో వేసేసుకోవాలండి. మనకి సగ్గుబియ్యం హాఫ్ కుక్ అవుతే సరిపోతుంది, ఎందుకంటే సేమియా కూడా ఉడకాలి కదా మళ్ళీ. ముందుగా అది ఎక్కువ కుక్ అయిపోతే ఏంటంటే మనకి సేమియా ఉడికేసరికి ఏమవుతుందంటే అది మనకి పేస్ట్ లాగా అయిపోతుంది, అప్పుడు టేస్ట్ ఉండదు. సో మనకి ఇలా కుక్ అయితే సరిపోతుంది. ఇప్పుడు మనం సేమియా వేసేసుకోవాలి దీంట్లో. చూసారు కదా, ఇలా మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు నెయ్యిలో వేయించుకోవాలండి. అప్పుడు సేమియా కూడా నెయ్యిలో వేగుతుంది కదా, ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది టేస్ట్గా. మంచిగా కలుపుకోవాలి, అడుగంటకుండా మనం సిమ్లో పెట్టుకొని స్టవ్ మంచిగా కలుపుకోవాలండి. మనకి తొందరగానే ఉడికిపోతుంది సేమియా కూడా. సేమియా చాలా ఫాస్ట్గా ఉడుకుతుంది కదా మనకి ఎలాగైనా. సగ్గుబియ్యం ఏంటంటే ఆల్రెడీ నానబెట్టాం, ఇంకోటి ఏమంటే ఆల్రెడీ హాఫ్ కుక్ అయింది కదా, సో సరిపోతుంది. ఇలా కొంచెం చిక్కబడాలండి. ఇప్పుడు మనం ఏంటంటే దీంట్లో షుగర్ వేసుకోవాలి. నేను ఏ గ్లాస్తో అయితే వాటర్ సేమియా సగ్గుబియ్యం తీసుకున్నానో అదే గ్లాస్తో షుగర్ కూడా తీసుకుంటున్నాను. చక్కెర ఏంటంటే నేను 1.5 గ్లాస్ తీసుకున్నానండి. మీరు కొంచెం ఎక్కువ తినే వాళ్ళైతే 2 గ్లాస్ తీసుకోవచ్చు, లేదు తక్కువ తింటాము ఎక్కువ స్వీటు నచ్చదు అనుకున్న వాళ్ళు ఒక గ్లాసే తీసుకోవచ్చండి. టీ గ్లాస్తో తీసుకున్నానండి నేను మెజర్మెంట్, తక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను కదా అందుకని. చూసారు కదా, అంత చిన్న టీ గ్లాస్తో సరిపోతుంది నాకు.
దాంతో నేను 1.5 గ్లాస్ అయితే షుగర్ తీసుకున్నానండి. షుగర్ వేసిన తర్వాత మనం స్టవ్ అయితే ఆఫ్ చేసేయాలండి. మనకి ఉంది కదా, వేడి ఉంది కదా, దాంట్లోనే మనకి షుగర్ అనేది మెల్ట్ అయిపోతుంది. మనం ఎక్కువసేపు స్టవ్ ఆన్లో ఉంటే ఏమవుతుందంటే మనకి పాకంలాగా వచ్చేస్తుంది, అప్పుడు బాగోదు మనకి పాయసం అనేది. సో స్టవ్ అయితే ఆఫ్ చేసేయాలి. తర్వాత దాంట్లో కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకోవాలండి. యాలకులు నేను ఒక 2-3 యాలకులు తీసుకొని క్రష్ చేసి వేసానండి. ఆ ఫ్లేవర్ కూడా స్వీట్ అంటేనే ఇలాచీ, పచ్చకర్పూరం ఇలాంటివి ఎక్కువ టేస్ట్ ఇస్తాయి కదండి మనకి. సో అలా నేను ఒక 2-3 యాలకులను అయితే కొంచెం ఇలా దంచుకొని వేసేసుకున్నాను. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసేయాలండి, కొంచెం చల్లారాలి, మనం పాలు పోసుకోవాలి కదా. ఇప్పుడు ఇంకో ప్యాన్ పెట్టుకొని దీంట్లో ఒక 2 స్పూన్స్ నెయ్యి వేసుకున్నానండి. దాంట్లో డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. అదేనండి కాజు, కిస్మిస్, బాదం ఇవి వేసుకోవాలి. ఇవన్నీ మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనం కలుపుకుంటూ వేయించుకోవాలండి. నేను ముందుగానే పాలు కాచి చల్లార్చి పక్కన పెట్టానండి. ఆ పాలు అయితే నేను సగ్గుబియ్యం సేమియా చల్లారిన తర్వాత దాంట్లో వేసేసుకుంటాను. నేను ఇప్పుడు మనం షుగర్ వేసాం కదండి, అదే గ్లాస్తో నేను 1.5 గ్లాస్ పాలు పోసుకున్నానండి. మనకి మళ్ళీ తక్కువ పోస్తే ఏంటంటే చిక్కపడకుండా ఉంటుంది, ఎక్కువ పోసుకుంటే పాలు కొంచెం. నేను 1.5 గ్లాస్ 2 గ్లాస్ పాలు అయితే వేసుకోవచ్చు. మనకి ఏంటంటే మనం మార్నింగ్ చేసుకున్న ఈవినింగ్ వరకు కూడా చిక్కబడకుండా ఇలాగే ఉంటుందండి పల్చగా, మనం ఈ క్వాంటిటీలో ఇలా ఈ మెజర్మెంట్స్తో కానీ చేసుకుంటే. ఇప్పుడు పాలు పోసిన తర్వాత మనకు ఆల్రెడీ చల్లగా అయిపోయాయి కదా పాలు, ముందుగా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా నెయ్యితో పాటు వేసేసుకోవాలండి. చాలా బాగుంటుంది అలా నెయ్యితోటే వేసుకుంటే. అంతేనండి, కమ్మ కమ్మని సేమియా సగ్గుబియ్యం పాయసం రెడీ. మన శరీరానికి ఎంతో చలవ చేసే సగ్గుబియ్యం పాయసం మీకు నచ్చుంటే please do like, share and subscribe. Thank you for watching.